AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. ఇచ్చాపురం నియోజకవర్గం రైతాంగం ఆధారంగా జీవిస్తున్న భూమి అభివృద్ధికి ఇంకా ఎదురుచూస్తోంది. రైతులు తమ కష్టపాట శ్రమతో పొలాల్లో జీవిస్తున్నా సాగునీటి సమస్యలు పరిష్కారం కావడం లేదంటూ ysrcp MLC నర్తు*రామారావు శాసనసభలో తనదైన శైలిలో రైతుల పక్షాన ప్రశ్నించారు. నర్తు*రామారావు మాట్లాడుతూ అరవై ఏళ్ల క్రితం ఆశలతో నిర్మించిన పైడిగం ప్రాజెక్టు ఈరోజు శిథిలావస్థలో కూలిపోతూ సుమారు పదిహేను వేల ఎకరాల పొలాలు ఎండిపోతున్నాయని, కంచిలి మండలంలోని ఏడు ప్రధాన సాగరాలు గంగాసాగరం, ముకుందసాగరం, పద్మనాభసాగరం, గోవిందసాగరం, సుంకిలిసాగరం, లొద్దలుద్ది రిజర్వాయర్, హనుమంతిసాగరం దశాబ్దాలుగా మరమ్మతులు జరగక రైతుల ఆశలు తగ్గుతున్నాయి. ముఖ్యంగా వంశధార బహుద నదుల అనుసంధానం హామీ ఇచ్చినప్పటికీ ఇప్పటివరకు అమలు కాలేదని కూటమి ప్రభుత్వానికి సూటిగా ప్రశ్నించారు. తను రాజ్యాంగ ప్రతినిధిగా నా విన్నపం స్పష్టమే, పెద్ద వాగ్దానాలు కావంటూ ఇప్పటికైనా మైనర్ ఇరిగేషన్ పనులు వెంటనే పూర్తి చేసి రైతుల జీవితాల్లో చైతన్యం నింపాలంటూ తెలియజేశారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
నియోజకవర్గంలో వెన్నెముకంగా ఉన్న పైడిగం ప్రాజెక్టు శిథిలం అవస్థకు చేరింది. అరవై సంవత్సరాలు కిందట ఏర్పాటైన ఈ ప్రాజెక్టు బాగు చేసుకుంటే పదిహేను వేల ఎకరాలు సాగునీరు అందించి రైతులకి ఉపయోగం పడుతుంది అధ్యక్ష. కంచిలి మండలంలో గంగాసాగరం, ముకుంద సాగరం, పద్మనాభ సాగరం, గోవింద సాగరం, సుంకలి సాగరం, లద్ద లుల్లి రిజర్వాయ్, హనుమంత సాగరం అనే ఏడు ప్రాంతాలు ఉన్నాయి అధ్యక్ష. వీటి పరిస్థితి ఆయకట్టు సుమారు తొమ్మిది వేల ఎకరాల పైన ఉంది. ఈ సాగరాలను విస్తారం నాలుగు వందల ఎకరాలు పైన ఉంది. వీటిని కూడా దశాబ్దాలుగా మరమ్మతులు లేవు. వీటిని బౌద్ధ నదిపై ఉన్న మూడు ఎత్తిపోతల పథకం కూడా మరమ్మతులు చేస్తే నియోజకవర్గంలో రైతాంగం పరిస్థితి చక్కబడుతుంది అధ్యక్ష. వంశధార బౌద్ధ నదులు అనుసంధానం చేస్తే హామీ ఇచ్చారు ఆ రోజు. ఆ హామీని నెరవేర్చక ముందు ఈ మైనార్టీ ఇరిగేషన్ పనులు పూర్తి చేయగలుగుతారని మీ ద్వారా ప్రభుత్వానికి మేము కోరుకుంటున్నాం. రాష్ట్రంలో మా జిల్లాలో వంశధార పలాస వరకు ఉంది, ఒక ఇచ్చాపురం లేదు. దీని ద్వారాగానే మాకు కొద్దిగా మీరు ఆదుకుంటారని మీ ద్వారాగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం సార్.